ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరంలో దేవునితో మనము ఈ రీతిగా ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినము అరుణోదయ దర్శనం అనుదిన వాగ్దానాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు మనమందరము దేవుని సన్నిధిలో కూడిన విధానం బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో సమస్తము నూతనమైనగా చేయుచున్నానని చెప్పాను. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని చెప్పాను. దేవుని బిడ్డ గమనించండి, దేవుడు భక్తుడైన యోహానుతో మాట్లాడుచు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నాను. సమస్తం అనగా ప్రతి కార్యము ఆయన జ్ఞాపకం చేసుకుని దీవించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యము మనం గమనించినప్పుడు నమ్మకమైనటువంటి కార్యాలని జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము దేవుని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అందుకనే ఇదిగో సమస్తము నూతనమైనగా చే నూతన సంవత్సరంలో దేవుడు సమస్తాన్ని నూతనమైన సృష్టిగా ఆయన సృజించిన దేవుడు కనుక సమస్తాన్ని నూతనముగా చేసే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన మహాజ్ఞాని, సర్వశక్తిమంతుడు. ఆయన నిన్ను నన్ను పరిశీలించి, పరిశోధించి, పరీక్షించి ఆయన శ్రేష్టమైనటువంటి కృపావరాలు కుమరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటే సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదని దేవుడు సెలవిచ్చిన ప్రకారము నిజమే. దేవుని బిడ్డ గమనించండి, ఆయనే నూతన శక్తి, ఆయనే నూతన బలం, ఆయనే నూతన కార్యాలు జరిగించే దేవుడు, ఆయనే నూతన కృపావరాలు కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తులో సమస్తము నూతనమే కనుక పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, పాత జీవితం, పాత రోత, పాత బ్రతుకంతా కూడా గతించిపోయింది. అందుకనే భక్తులైన పౌలు అంటే వెనుక ఉన్నవి మార్చి ముందున్న వాటి కోసం వేగిరపడుచు గురి యొద్దకే పరిగెత్తుతున్నానని భక్తుడు చెప్పినట్లుగా దేవుని బిడ్డ గమనించండి, మనము గురి యొద్దకే పరిగెత్తాం. ఏంటి ఆ గురి? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక గురి దేవుడు మనకిచ్చాడు. ఏంటి ఆ గురి అంటే ప్రభువులో నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందే గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. క్రీస్తులో సమస్తము నూతనమే అని దేవుడు చెప్తున్న మాట ఒకసారి మనం గమనిస్తే ఆయన నూతన హృదయాన్ని అనుగ్రహించేవాడు. మొట్టమొదటిగా సమస్తము అన్న మాట మనం గమనిస్తే నూతన హృదయాన్ని అనుగ్రహం. ఎందుకంటే హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది కనుక అలాంటి హృదయాన్ని దేవుడు పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి నూతన హృదయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నూతన హృదయం ఇచ్చేవాడు ఆయనే. మాంసం గుండెను ఆయన అనుగ్రహించేవాడు దేవుడే. రాతి గుండెను తీసివేసి మాంసం గుండె ఇచ్చేవాడు ఆయనే. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మొట్టమొదటిగా నూతన హృదయాన్ని దేవుడు మనకిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, నూతన మనసు, క్రొత్త మనసు, న్యూ మైండ్ అంటారు. కొత్త మనసు ఆయన మనకిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నూతన సంవత్సరంలో దేవుడు నూతనమైన మనసు మనకిచ్చి నూతన కార్యాలు జరిగిస్తాడు. మూడో విషయం గమనించండి, నూతన ప్రవర్తన, న్యూ క్యారెక్టర్ అంటారు. కనుక గమనించండి, నూతన ప్రవర్తన ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. తర్వాత న్యూ థాట్స్, నూతన ఆలోచన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుని, అన్నిటికంటే మించి నూతన శక్తి, న్యూ పవర్, దేవుడు నూతన శక్తిని మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, నూతన సంవత్సరంలో నూతన కార్యాలు జరిగించి నూతన శక్తిని అనుగ్రహించి నూతన కృపావరాలు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు అంటున్నాడు, మీ సమస్తము నేను నూతనమైనగా చే క్రీస్తులో సమస్తం నూతనమే. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, యోహానుతో చేసిన దేవుని వాగ్దానం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఇదిగో సమస్తము నూతనమైనగా చేస్తున్నాను. ఆయన నూతనపరిచే దేవుడు, కరుణించే దేవుడు, కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అంత మాత్రమే కాదు, ఈ నూతన సంవత్సరంలో నూతన కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కృప అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక నూతన కృప కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు, నూతన కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ఈ ఉదయకాల దీవెనలతో నింపబడి దీవించి ఆయన మహిమయుక్తమైన జీవితం జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ తన కృపాసనములో జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము మనందరికీ తోడైండుగాక. Amen. May God bless you.